నూట ఇరవై ఏడు డివిజన్లోని కట్టమైసమ్మ బస్తీలో గురువారం ఏర్పాటు చేసిన ఎన్నికల సమావేశంలో ఎమ్మెల్సీ శంభీపూర్ రాజు, స్థానిక ఎమ్మెల్యే వివేకానందతో పాటు కార్పొరేటర్ అభ్యర్థి రావుల శేషగిరిరావు పాదయాత్ర నిర్వహించారు.
గురువారం నూట ఇరవై ఐదో డివిజన్లోని కట్టమైసమ్మ బస్తీలో ఏర్పాటు చేసిన ఎన్నికల సమావేశంలో ఎమ్మెల్సీ శంబీపూర్ రాజు, స్థానిక ఎమ్మెల్యే కేపీ వివేకానంద్ గౌడ్తో పాటు కార్పొరేటర్ అభ్యర్థి రావుల శేషగిరిరావులు పాదయాత్ర నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ ప్రజలు తెరాస పార్టీకి ఓట్లు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని వారు కోరారు. సంక్షేమ ఫలాలు అందరికీ అందాలన్నా, భవిష్యత్తులో కాలనీ అభివృద్ధి చెందాలన్నా, సంక్షేమ పథకాలు అందాలన్నా తెరాస పార్టీతోనే సాధ్యమని రావుల శేషగిరిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని వారు పిలుపునిచ్చారు.
జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, ఎమ్మెల్సీ శంభీపూర్ రాజు గారి నాయకత్వం, ఎమ్మెల్యే వివేకానంద గారి నాయకత్వం. జై తెలంగాణ. ఈ రోజున ఎలక్షన్ క్యాంపెయినింగ్ సందర్భంగా ఈ రోజున మన దగ్గరికి గౌరవ ఎమ్మెల్సీ శంభీపూర్ రాజు గారు, గౌరవ ఎమ్మెల్యే కేపీ వివేకానంద గారు మన మధ్యకి రావడం జరిగింది. మరి ఈ రోజున ఎలక్షన్ అని చెప్పేసి కొత్తగా మరి వచ్చేది ఏం లేదు, మీకు అందరూ కూడా తెలుసు. ఈరోజు ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి కండువలు కండువలు వేసుకుని వచ్చినాం. ఎలక్షన్ లేనప్పుడు ఎన్నోసారి ఇక్కడ ఈ ఏరియాకు రావడం జరిగింది, మీరు అందరూ కూడా ప్రత్యక్షంగా చూడడం కూడా జరిగింది. కాబట్టి ఈ రోజున ఏదైతే ఎలక్షన్ క్యాంపెయినింగ్లా రావాలి కాబట్టి, ప్రతి వాళ్ళని కలవాలి కాబట్టి, ప్రతి ఒక్క మహిళ మతాలకు తల్లికి ఏదైతే జరిగింది చెప్పాలి, జరగబోయేది కూడా చెప్పాలి కాబట్టి మరి తప్పకుండా గౌరవ పెద్దలు మన ముందుకు రావటం జరిగింది. మరి మనం ఎప్పుడైనా కూడా చేసేది చెప్పినాం, చెయ్యబోయేది కూడా చెప్పినాం, ఇంకా కూడా చేయాల్సినవి కూడా ఉన్నాయని కూడా మనం చెప్పుకుంటున్నాం. కాబట్టి మనం రేపు ఒకటో తారీఖు నాడు జరగబోయే ఎలక్షన్లలో కారు గుర్తు మీద ఓటేసి మళ్ళొకసారి మనని ఇదే టీఆర్ఎస్ పార్టీ క్యాండిడేట్గా నన్ను పంపించారు కాబట్టి నన్ను మళ్ళొకసారి గెలిపించుకోవాలని మీ అందరూ కూడా చేతులెత్తి దండం పెడుతూ, మరి ఇప్పుడు ఏదైతే మనం ఎప్పుడు కలుస్తూనే ఉంటాం, మాట్లాడుతూ ఉంటాం, మరి ఇప్పుడు ఇంకా ప్రత్యేకంగా ఈ రోజున ఎమ్మెల్సీ గారి మాటలు, ఎమ్మెల్యే గారి మాటలు కూడా మనం వినాలి. కేసీఆర్ గారు మనకేదైతే వరాలు ఇచ్చిండో, మనకేదైతే సంక్షేమ కార్యక్రమాలు చెప్పిండో, ఈ మధ్యన టీవీలలో కూడా ప్రత్యేకంగా మన గరీబుల గురించి, మన బీద ప్రజల గురించి, మన బాగు మన బతుకులు బాగుపడాలని చెప్పేసి ఎన్నో కార్యక్రమాలు.